Welcome back to my YouTube channel Chand two. So ఈరోజు మనం పూరీలు చేసుకుందాం. ఫస్ట్ పిండి తీసుకుందాం ఇలా. ఓకే, నేను కొంచెం సాల్ట్ అలాగే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాను ఇక్కడ పిండిని. పూరీలకు ఎప్పుడైనా పిండి కలిపేటప్పుడు పూరి పిండి గట్టిగా ఉండాలి. పూరీల పిండిని ఎప్పుడు రెస్ట్ ఇవ్వద్దు పూరీల పిండికి. సో మనకి ఇలా క్రాక్స్ ఉన్నా పర్లేదు. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇలా చుట్టుకున్న తర్వాత మనం చపాతీ కర్రతోని పూరీలు చేసుకుందాం. ఇవి నేను కొన్ని చేసుకొని పెట్టుకున్నాను. అండ్ డీప్ ఫ్రై చేసుకుందాం ఇప్పుడు. ఒక్కసారి స్పూన్తో ఇలా అంటే అవి పొంగుతాయి. సో పూరీలు ఇక్కడ మనకు రెడీ అయినాయి. సో ఇప్పుడు మనం ఆయిల్ చూద్దాం. ఆయిల్ అంటుకోకూడదు. మనం ముందుగానే పిండి పిండి కలుపుకున్న వెంటనే పూరీలను చేసుకోవాలి. ఎప్పుడైనా పిండికి కనుక రెస్ట్ ఇస్తే ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది. సో ఇలా చెక్ చేసుకుందాం ఒకసారి. There is no oil and that's it for this video. నాకు పూరీలను చూడగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది చోలే భటూరే. అండ్ మీకేం గుర్తుకొస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And that's it.